Hello guys, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి సాంబార్. ఈ సాంబార్ని చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే వంట రాని వాళ్ళైనా సరే ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ సాంబార్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. Let's start. ముందుగా ఒక గ్లాస్ కందిపప్పు, పావు గ్లాసు పచ్చిశనగపప్పు తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోవాలి. శుభ్రంగా కడిగిన తరువాత మూడు గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. కుక్కర్ మూత పెట్టి నాలుగు లేదా ఐదు విజిల్స్ వచ్చే వరకు మెత్తగా ఉడికించాలి. ఈ కుక్కర్ ఉడికేలోపు పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టి పులుసు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు కుక్కర్ విజిల్స్ వస్తాయి. కుక్కర్ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆవిరిపో ఆవిరిపోయిన తర్వాత పప్పు మొత్తం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. సాంబార్కి మిక్సీ పట్టుకుంటేనే పప్పు బాగుంటుంది. వీడియోలో చూపిస్తున్న వెజిటేబుల్స్ అన్నీ ఒక గుప్పెడు గుప్పెడు తీసుకోవాలి. రెండు ఉల్లిపాయలు, ఆనపకాయ, క్యారెట్, పచ్చిమిర్చి, బెండకాయలు అన్నీ కుక్కర్లో వేసి ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని రెండు విజిల్స్ రానిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తరువాత ఒక నీ లీటర్ నీళ్లు పోసుకొని ఆ నీళ్ళల్లో ముందుగా మిక్సీ పట్టుకున్న కందిపప్పు పేస్ట్ వేసుకోవాలి. తరువాత ఒక స్పూన్ ఉప్పు, అర స్పూన్ కారం, కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి మొత్తం కలిపి ముందుగా తీసి పక్కన పెట్టుకున్న చింతపండు పులుసుని పోసుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల సాంబార్ పొడి వేసి ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవాలి. వేసి సాంబార్ మొత్తం మరగనివ్వాలి. ఎక్కువసేపు మరిగితేనే సాంబార్ బాగుంటుంది. సాంబార్ ఇలా ఒక పది నిమిషాలు సిమ్లో మరగనివ్వాలి. ఈలోపు పక్కనే స్టవ్ మీద కడాయి పెట్టి మూడు స్పూన్ల ఘీ వేసుకోవాలి. ఈ నెయ్యి వేడయ్యాక ఏడు ఎనిమిది వెల్లుల్లిపాయలు వేసి ఒకసారి కలుపుకుని ఫ్రై చేసుకోవాలి.
ఇవి కొంచెం ఫ్రై అయ్యాక అర స్పూన్ మెంతులు, అర స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక నాలుగు ఐదు ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక గుప్పెడు కరివేపాకు వేసుకొని తాలింపు మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు మొత్తం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకొని లాస్ట్లో కొద్దిగా ఇంగు వేసుకోవాలి. ఇంగు వేసి ఇంగు కూడా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఈ తాలింపు మొత్తాన్ని పక్కనే మరుగుతున్న సాంబార్లో వేసుకోవాలి. ఒకసారి కలిపి రెండు నిమిషాలు మరిగించి స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలా ఈజీగా సింపుల్గా చేసుకునే sambar recipe రెడీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe to my channel. Thank you.